కీర్తనల గ్రంథము నలభై ఆరవ అధ్యాయం దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునైయున్నాడు ఆపత్కాలంలో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు కావున భూమి మార్పునొందినను నడిసముద్రములలో పర్వతములు మునిగినను వాటి జలములు ఘోషించుచు నురుగు కట్టినను ఆ పొంగునకు పర్వతములు కదలినను మనము భయపడము ఒక నది కలదు దాని కాలువలు దేవుని పట్టణమును సర్వోన్నతుని మందురపు పరిశుద్ధ స్థలమును సంతోషపరచుచున్నవి దేవుడు ఆ పట్టణములోనున్నాడు దానికి చలనము లేదు అరుణోదయమున దేవుడు దానికి సహాయము చేయుచున్నాడు జనములు ఘోషించుచున్నవి రాజ్యములు కదలుచున్నవి ఆయన తన కంటధ్వని వినిపించగా భూమి కరిగిపోవుచున్నది సైన్యముల కధిపత్యు యెహోవా మనకు తోడయ్యున్నాడు యాకోబు యొక్క దేవుడు మనకు ఆశ్రయమయ్యున్నాడు యహోవా చేసిన కార్యములు వచ్చి చూడుడి ఆయనే భూమిమీద నాశనములు కలుగజేయవాడు ఆయనే భూదిగంతముల వరకు యుద్ధములు మాన్పువాడు విల్లు విరుచువాడును బల్లెమును తెగనరుకువాడును ఆయనే యుద్ధ రథములను అగ్నిలో కాల్చివేయవాడు ఆయనే ఊరుకుండు నేనే దేవుడనని తెలిసికొనుడి అన్యజనులలో నేను భూమి భూమిమీద నేను మహోన్నతుడనగుదును సైన్యములకధిపత్యగు యహోవా మనకు తోడయ్యున్నాడు యాకోబు యొక్క దేవుడు మనకు ఆశ్రయమయ్యున్నాడు